హాయ్ గాయ్స్, ఇదిగో మా తమ్ముడు, ఇక నేను అనంతపురం జిల్లా నార్పల మండలం గూగుడు బ్రహ్మోత్సవాలకు బయలుదేరుతున్నాము. ఇది బస్ స్టాండ్ అండి. ఇక ఈ పక్క మా నాన్న, ఇక ఈ పక్క బస్సు. గూగుడు విషయాలన్నీ నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. దయచేసి అందరూ స్కిప్ చేయకుండా అంతా పూర్తి వరకు చూడండి. హాయ్ గాయ్స్, మేము ఇక్కడ గూగుడు బస్సు ఎక్కాము. ఇక్కడ మా నాన్న, మా తమ్ముడు. అంతా ఖాళీగా ఉంది, బస్సు ఫుల్ అవుతుంది. హాయ్ గాయ్స్,
పడింది ఏమే?
చూడండి గూగుడు కులాస్వామి ఉత్సవాలకి జనాలు ఎలా వచ్చారు. మేము బస్సు దిగాము గూగుడు కులాస్వామి దర్శనం కోసం. మేము అమ్మ కండక్టర్ అమ్మ, మీరు మగవాళ్ళు ముందర కూర్చుంటే ఎట్లా అని వెనక్కి తోలా.
కానీ చెప్పినా మరి పంపని నువ్వే పంపించింది, నువ్వే చెప్తానా నేను చూసానా?
ఆయమ్మ కాదు, ఆయమ్మ లేపింది, లేపి పోలీసులను కూర్చోపెట్టింది. అదే మగోళ్ళు కదా, అప్పుడు అడగాల్సింది నువ్వు.
చూడు,
ఏం వాళ్ళు మగోళ్ళు కాదు, మేము మగోళ్ళ?
ఆ ముస్లిం చాలా అంతేనే ఒకటైనా.
బాగుంది, పిల్లలు బాగుంది అనుకుని ఆడ కూర్చున్నా నేను.
ఎట్లా కూర్చోపెడతావు నువ్వు? నా సీట్లో మమ్మల్ని లేపి సీట్ లేకుండా చేసినావు నువ్వు. సీట్ ఇప్పి అని చెప్పాలా? లేపి సీట్ ఇప్పి నా మీద టికెట్ తీసుకోము మేము.
మేము ఫస్ట్ మేమే బస్సు ఎక్కిండేది.
లే చూసినా నేను, కానీ గుర్తుపట్టలా నేను.
నేను గుర్తుపడ్డా.
ఏదో ఇంకా మధ్యలో.
మళ్ళా మా భార్య ఉండి లేదు ఆ పెద్ద కరెక్ట్.